అంటే మనం ఇప్పుడు మొక్కలకి దేవుళ్ళని, ఇప్పుడు తులసి మొక్క పూజిస్తాం.
అవును.
మనం పంచభూతాలని పూజిస్తాం మనం.
అవును.
పంచభూతాలు అలాగే జంతువుల్ని కూడా మనం పూజిస్తాం. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క జంతువుని కూడా పెట్టుకున్నాం, ఒక పక్షిని పెట్టుకున్నాం.
అవును.
అలాగే ఇప్పుడు దిక్కులు కూడా అష్టదిక్కులకి ఎనమండుగురు దిక్పాలకులను పెట్టుకున్నాం.
ఓకే.
ఎనమండుగురు దిక్పాలకులు ఉన్నారు మనకి.
ఎవరు వాళ్ళు?
తూర్పు ఇంద్రుడు, ఆగ్నేయం అంటే సౌత్ ఈస్ట్ అగ్ని, దక్షిణం యముడు.
ఓకే. అగ్ని, దక్షిణం యముడు.
యముడు. నైరుతి అంటే సౌత్ వెస్ట్ నిరృతి, వెస్ట్ వరుణుడు, నార్త్ వెస్ట్ అంటే వాయవ్యం వాయువు, ఉత్తరం కుబేరుడు, ఈశాన్యం ఈశానుడు.
అవును. ఓకే.
ఎనమండుగురు అయిపోయారు.
ఓకే.
అంటే ఈ అష్టదిక్కుల్లోనూ మనం మూలలు నాలుగు మూలల్లోనూ కట్టకూడదు. దిక్కు ఏదో ఒక దిక్కుకి ఫేస్ చేసి మనం ఇల్లు కట్టుకోవాలి.